Hi friends, welcome to our channel. Friends, మీరు ఈ వీడియోలో vijayawadaలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్థిక సహాయాన్ని అందించేందుకు ముందుకు వచ్చింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకోగలరు. సో వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ వీడియో అప్డేట్ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, తాజాగా మన రాష్ట్రంలో వరదలు ఏ విధంగా వచ్చాయో, ప్రత్యేకంగా vijayawadaలో వరదలు ఏ విధంగా వచ్చాయో అందరికీ తెలిసిన విషయమే. అయితే తాజాగా రాష్ట్ర ప్రభుత్వం ఆ వరదల్లో ఆర్థికంగా నష్టపోయిన వారికి ఆర్థిక సహాయం చేసేందుకు ముందుకు వచ్చింది ఫ్రెండ్స్. అయితే ఇప్పటికే ఈ వరద నష్టానికి సంబంధించిన సమాచారాన్ని, ఎవరెవరికి ఎంత మేర నష్టం వాటిల్లింది అనే సమాచారాన్ని సేకరించిన రాష్ట్ర ప్రభుత్వం గ్రౌండ్ ఫ్లోర్లో ఇల్లు ఉండి మునిగిపోయిన వారికి 25,000 రూపాయలను, అలాగే మొదటి అంతస్తులో ఇల్లు ఉండి కొంతవరకు మునిగిన వారికి 10,000 రూపాయలను మరియు వరదలు కారణంగా దెబ్బతిన్న పంటలకు హెక్టారుకు 25,000 రూపాయల చొప్పున నష్టపోయిన వారి ఖాతాల్లో రేపు అనగా 25వ తేదీన జమ చేయనున్నట్లు సమాచారం అందించింది ఫ్రెండ్స్. ఇకపోతే వరదలు కారణంగా దెబ్బతిన్న ఎలక్ట్రానిక్ వస్తువులు మరియు మోటార్ వాహనాలను ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా రిపేర్ చేయించుకోగలరు అని సీఎం చంద్రబాబు గారు ఇన్సూరెన్స్ కంపెనీలతో మాట్లాడినట్లు తెలిపారు.